23 ఏళ్ల యంగ్ బ్యూటీ రమ్య పసుపులేటి బాలీవుడ్లో ఇప్పుడిప్పుడే హీరోయిన్గా రాణించే ప్రయత్నం చేస్తుంది. కొన్ని చిన్న చిత్రాల్లో ఆమెకి అవకాశాలు దక్కుతున్నాయి. మైల్స్ ఆఫ్ లవ్, కమిట్మెంట్ లాంటి చిత్రాల్లో నటించింది. మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే చిత్రం త్వరలో రిలీజ్కి కూడా రెడీ అవుతుంది. రమ్య పసుపులేటి Telugu అమ్మాయే. తన క్యూట్ అండ్ హాట్ లుక్స్తో ఆకర్షిస్తున్నప్పటికీ రమ్యకి ఇంకా సరైన గుర్తింపు లభించలేదనే చెప్పాలి. కానీ ఒక్క ఐపీఎల్ మ్యాచ్ వల్ల ఓవర్ నైట్లో తిరుగులేని క్రేజ్ సొంతం చేసుకుంది రమ్య పసుపులేటి. గురువారం రోజు సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ మధ్య ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ జరిగింది. అత్యంత ఉత్కంఠభరితమైన మ్యాచ్లో ఎస్ఆర్ మ్యాచ్ చుట్టూ చివరి బాల్కి విజయం సాధించింది. అయితే మ్యాచ్ ఆద్యంతం కెమెరామ్యాన్ రమ్యని చూపిస్తూ వచ్చేశారు. రమ్య మ్యాచ్ని చూస్తూ గెంతులేస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఆమె క్యూట్ లుక్స్కి నెటిజన్లు ఫిదా కూడా అయిపోయారనే తెలుస్తోంది. ఎక్కడ చూసినా రమ్య దృశ్యాలే వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, రమ్య నటించిన చిత్రాలని, ఆమె బికినీ ఫోటోల్ని కూడా నెటిజన్లు తెగ వైరల్ చేసేస్తుండడం విశేషం. రమ్య ఇలా ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో కనిపించడం వల్ల ఆమె నటిస్తున్న తదుపరి చిత్రం మారుతీనగర్ సుబ్రహ్మణ్యంకి కావాల్సినంత పబ్లిసిటీ కూడా లభించింది అని తెలుస్తోంది. ఈ చిత్రంలో ఇటీవల ఓ సాంగ్ కూడా రిలీజ్ చేసేశారు. మేడం సార్ మేడం అంతే అంటూ సాగే ఈ పాటలో రమ్య బికినీలో మెరిసింది. ఈ సాంగ్లో రమ్య పసుపులేటి అల్లు అర్జున్ చిత్రాల్లో హీరోయిన్ల తరహా గెటప్లు కనిపించింది. అలాగే అలరించింది కూడా. డీజే చిత్రంలో పూజా హెగ్డే లాగా స్విమ్మింగ్ పూల్ నుంచి వస్తున్నట్లు, దేశముదురులో హన్సిక లాగా కాషాయ వస్త్రాలు ధరించి, పుష్పలో శ్రీవల్లిలాగా ఈ సాంగ్లో రమ్య పసుపులేటి రచ్చ చేసింది. ఇకపై రమ్య కూడా సోషల్ మీడియాలో సెన్సేషన్ అని ఫిక్స్ అయిపోవచ్చు. కొందరు నెటిజన్లు అయితే రమ్య పసుపులేటి గోల్డెన్ లెగ్ వల్లే హైదరాబాద్ మ్యాచ్ గెలిచింది అని కూడా కమెంట్స్ చేసేస్తున్నారు. హైదరాబాద్ ఆడే ప్రతి మ్యాచ్కి రావాలని రిక్వెస్ట్లు కూడా చేసేస్తున్నారు.